హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మీకు స్ట్రాబెర్రీ కుల్ఫీ చెప్తానండి. స్ట్రాబెర్రీ కుల్ఫీ కోసం కుల్ఫీ మౌల్డ్స్ లేకపోయినా టీ గ్లాసుల్లోనే చక్కగా ఆ సైజులో కుల్ఫీని చేసుకొని ఎంజాయ్ చేయొచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక గిన్నెలోని బౌల్లోని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక ప్యాకెట్ స్ట్రాబెర్రీని అందులో వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు నీటిలోని మనం స్ట్రాబెర్రీని కడుక్కున్నాం అనుకోండి, స్ట్రాబెర్రీకి చాలా డస్ట్ ఉంటుంది, చిన్న చిన్న నల్ల నల్లగా ఉంటాయి. అవన్నీ క్లీన్ అవ్వాలంటే ఉప్పు నీళ్ళలోనే స్ట్రాబెర్రీని బాగా కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఈ స్ట్రాబెర్రీని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలా కడుక్కొని పక్కన పెట్టుకున్న స్ట్రాబెర్రీలో కొన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకున్న స్ట్రాబెర్రీ ముక్కల్ని అందులో యాడ్ చేసుకుని బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇలా నేను ఇది చేస్తున్నాను, మనకి స్ట్రాబెర్రీ కుల్ఫీ అన్నాను కదా, కుల్ఫీకి కిందన మనకి బేస్ కావాలి. ఆ బేస్ కోసం ఈ జామ్ రెడీ చేస్తున్నానండి. ఈ జామ్ వేసుకొని కుల్ఫీ తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. జామ్ వెయ్యాలి కుల్ఫీకి, అందుకని చెప్పేసి నేను జామ్ రెడీ చేస్తున్నాను. బాగా అలా సాఫ్ట్ అవ్వాలండి. బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోని ఎవరికి తీపికి తగ్గట్టు వాళ్ళు షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 4 స్పూన్లు షుగర్ యాడ్ చేశానండి. కొంచెం స్ట్రాబెర్రీ తీయగా పుల్లగా ఉంటుంది కదా, అందుకే నేను 4 స్పూన్లు యాడ్ చేశాను. మీరు ఇంకా ఎక్కువ కావాలి జాములు తీపి అనుకుంటే కొంచెం షుగర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు షుగర్ బాగా మెల్ట్ అవ్వాలి. షుగర్లోనే ఈ స్ట్రాబెర్రీ ముక్కలు కూడా బాగా మగ్గాలండి. మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కిందన మాడకుండా మనం కలుపుకుంటూ అలాగా ఆ షుగర్ మెల్ట్ అయ్యేదాకా కలుపుకోవాలి. మనం కలుపుకుంటే మనకి మంచిగా జామ్ రెడీ అవుతుందండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, అలాగా ఉడకాలండి. అలాగే స్ట్రాబెర్రీ పంచదారలో ఉడికిందనుకోండి, అది కుల్ఫీలోని కిందన బేస్ కింద వేసుకొని మనం కుల్ఫీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఈ పద్ధతిలోనే ఒక్కసారి కుల్ఫీని ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇంకెప్పుడు ఈ కుల్ఫీనే చేసుకొని మీరు తింటారు. చూసారు కదా, అలాగా చిన్న చిన్న ముక్కల్లో ఏమైనా ఉంటే కూడా మనం కొంచెం అలాగా అంటూ ఉండండి. మీరు గరిటెతోటి మంచిగా మనకి జామ్ రెడీ అయిపోతుంది. ఈ జామ్ రెడీ చేసి పెట్టేసుకొని కొంచెం చల్లారించాలండి జామ్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కాచి చల్లార్చిన ఒక గ్లాసుడు పాలు పోసుకొని మిగిలిన స్ట్రాబెర్రీలు అన్నీ అందులో యాడ్ చేసేసుకోవాలండి. అక్కడ ఎన్ని ఉన్నాయి స్ట్రాబెర్రీలు అన్నీ యాడ్ చేసేసుకొని థిక్గా జ్యూస్ రావాలి మనకి, అందుకోసమే అన్నీ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత చల్లారిన జామును కూడా ఇందులోని సగం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చక్కగా 3 టీ గ్లాసులు తీసుకోండి. 3 టీ గ్లాసులు తీసుకొని సమానంగా మనం చేసుకున్న జాముని ఆ టీ గ్లాసుల కిందన బేస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాకలా పాలు, స్ట్రాబెర్రీ, జాము, అది సమానంగా అందులో పోసుకోండి. పోసుకున్న తర్వాత ఫ్రిడ్జ్ అయితే హై ఫ్లేమ్లో ఉందనుకోండి, హై కూలింగ్లో ఉంటే ఫ్రిడ్జ్ ఒక 6-8 అవర్స్కి మంచిగా మనకు కుల్ఫీ రెడీ అయిపోతుందండి. కొంచెం లో కూలింగ్లో ఉంటే 24 అవర్స్ మనం ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి. ఇది చూసారు కదా ఎలాగా మంచు పట్టేసిందో గ్లాసులకి అలాగా పట్టాలి. అలా పడితే మనకు కుల్ఫీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసు బౌల్లోని వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకొని ఆ రెండు చేతుల మధ్యలోని గ్లాస్ని పెట్టి అలా అంటూ ఉండాలండి. అంటూ ఉంటే మనకి కుల్ఫీ అలా లూజ్ అవి బాగా మనకి కుల్ఫీ మంచిగా రెడీ అయిపోయి బయటకు వస్తుంది అన్నమాట. చిన్నప్పుడు ఐస్ బండి మీద అమ్మేవారు కదండి కుల్ఫీలు. చల్లనీటిలో పెట్టి రెండు చేతులతో ఇలా ఇలా అంటే మనకి కుల్ఫీ ఇలా లూజ్ అయ్యి వచ్చేసేది కదా. సేమ్ ఇక్కడ కూడా అదే పద్ధతిలోని ఆ గ్లాసుని చల్లనీటిలో ముంచండి, రెండు చేతుల మధ్య గ్లాస్ పెట్టండి, అలా గ్లాసుని రెండు చేతుల మధ్య అంటూ ఉండండి, మనకి చక్కగా కుల్ఫీ ఊడొచ్చేస్తుంది. ఈ కుల్ఫీ స్టిక్స్కి ఎలా పెట్టానంటే స్టిక్స్ని కొంచెం మనకి కుల్ఫీ కొంచెం గట్టి పడుతుంది కదండి. గట్టి పడిన తర్వాత అప్పుడు ఈ స్టిక్స్ని అందులోని దూర్చాలి. దూర్చేసి మళ్ళీ ఇంకొకసారి ఫ్రిడ్జ్లో పెడితే అలాగా మనకి స్టిక్స్ స్టిక్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు చక్కగా మనకి కుల్ఫీ తినడానికి రెడీ అయిపోతుంది. ఒకసారి రాకపోతే రెండు చేతుల మధ్య ఇంకొకసారి అలాగానండి, కింద నుంచి ఒకసారి కొట్టండి. చూసారు కదా, కుల్ఫీ రెడీ అయిపోయింది. ఆ సైజులో ఉంటే చాలా బాగుంటుందండి. యమ్మీ యమ్మీ కుల్ఫీ రెడీ అయిపోయింది. కిందన బేస్ కూడా చూసారు కదా, మనం వేసింది జామ్ ఎలా కనిపిస్తుందో. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో కుల్ఫీ ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం చేసుకోవచ్చు స్ట్రాబెర్రీ కుల్ఫీ ఇంట్లోనే. మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా ఛానల్ని మీరు ఫార్వర్డ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇది ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్.